మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని ఆయన కొడుకు ముద్రగడ గిరి తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన అభిమానించేవారు ఆందోళన చెందొద్దని కోరారు. సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాన్ని నమ్మొద్దని సూచించారు. అయితే నిన్న YCP నేత ముద్రగడ పద్మనాభం అస్వస్థకు గురయ్యారు. ఆయన వైద్యం కోసం కుటుంబ సభ్యులు కాకినాడ ఆసుపత్రిలో చేర్చారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన నిన్న ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. గతంలో కాపు రిజర్వేషన్ కోసం గట్టిగా పోరాడిన వ్యక్తిగా ముద్రగడ గుర్తింపు పొందారు. ప్రస్తుతం వైద్య పరీక్షలు జరుగుతున్నాయి. టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్కు తరలించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరైతే సమాచారాన్ని మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు, ఏంటి అప్డేట్?
చందు, చూసుకుంటే కనుక కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అస్వస్థకు గురయ్యారు నిన్న. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా కాకినాడ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే మాత్రం ఆయన చికిత్స పొందుతున్నారు. కొద్దిగా రాత్రి అయితే మాత్రం కొద్దిగా పరిస్థితి కొద్దిగా శుద్ధమించడంతో డాక్టర్లు అయితే మాత్రం హైదరాబాద్ యశోద హాస్పిటల్కి అయితే రిఫర్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి టెస్టులు చేయాలని చెప్పేసి ముద్రగడ ఆసుపత్రిని తను జాయిన్ అయిన అమృత హాస్పిటల్ నుంచి మెడికవర్కి అయితే నైట్ 11 గంటలకైతే షిఫ్ట్ చేయడం జరిగింది. అనంతరం కూడా మెడికవర్ లో కొన్ని టెస్టులు అయితే చేశారు. చేసి నైట్ నుంచి కూడా వైద్యం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే నిలకడగా ఉందని ఆయన తనయుడు గిరి అయితే మాత్రం మీడియా ముఖంగా అయితే మాత్రం తెలపడం జరిగింది. మొత్తం ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నారు. దానికి సంబంధించి అయితే మాత్రం ఆయనకి ఎటువంటి సీరియస్నెస్ అయితే లేదు అని చెప్పి కుమారుడు అయితే మాత్రం తెలపడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా గతంలో ఈయన కాపు ఉద్యమంతో హైలైట్ అయ్యారు. కాపు ఉద్యమం భారీ ఎత్తున అయితే మాత్రం కాపు ఉద్యమంలో అయితే మాత్రం ఈయన చేయడం జరిగింది. దాని అనంతరం కూడా వివిధ రాజకీయ పార్టీల్లో పనిచేశారు. పనిచేసి మంత్రిగా, అదేవిధంగా ఎంపీగా, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కూడా ఇంచుమించుగా 30 సంవత్సరాల పాటు రాజకీయ సంబంధించి అనుభవం అయితే ఉన్నదని చెప్పొచ్చు. మొత్తం మీద ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కూడా అత్యధికమైన అభిమానులు అయితే మాత్రం ఉన్నారు. ఈయన మాక్సిమం కూడా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి అని చెప్పేసి పలువురు అయితే వాపోతూ ఉంటారు. ప్రస్తుతం నిన్నటి నుంచి కూడా ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా లేదని కూడా మొత్తం రెండు రాష్ట్రాల అభిమానులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చాలా ఆందోళనకు అయితే గురైన పరిస్థితి ఉంది. మీడియాలో కూడా భారీ ఎత్తున వార్తలు వస్తున్నాయి. అవన్నీ ఖండించి అవన్నీ కరెక్ట్ కాదని చెప్పి ముద్రగడ పద్మనాభం తనయుడు గిరిబాబు అయితే మాత్రం ఇందాకే మరి కొద్దిసేపటి కింద అయితే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు.
Right,
వాళ్ళ నాన్నగారు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది, ప్రస్తుతం స్టేబుల్ గా ఉన్నారు, ప్రస్తుతం అన్ని కూడా ప్రస్తుతం డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ నాన్నగారికి వచ్చిన సమస్య పెద్దదేం కాదు, షుగర్ లెవెల్స్ హెచ్చు తగ్గుల్లో ఉండడం వల్ల కొద్దిగా కంగారు పడ్డ పరిస్థితి వచ్చింది, అంతే తప్పించి ఇంకా బాగా పెద్ద ఎత్తున
okay,
నష్ట పెద్ద ఎత్తున ఇదేం కాదు అని చెప్పేసి తనయుడు అయితే చెప్పాడు. షుగర్ తనకి గతంలో కూడా షుగర్, అదేవిధంగా కాలేయం సంబంధించిన కొన్ని వ్యాధులు ఉండడంతో అవి కొద్దిగా పల్స్ పడిపోవడం, అదేవిధంగా sugar levels up and downs అవడంతో మేము హాస్పిటల్ Admit చేసాం.
Right Kamesh.
హాస్పిటల్ అడ్మిట్ చేయని ప్రస్తుతం డాక్టర్ల పర్యవేక్షణలో ఆయన ఆరోగ్యవంతంగా ఉన్నారు. ఎటువంటి అపోహలు నమ్మొద్దని చెప్పి గిరిబాబు అయితే మాత్రం ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఎవరు కూడా ఆయన అభిమానులు ఎవరు కూడా కంగారు పడొద్దని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. Chandu.
Right Kameswararao, thank you.